అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. నెరవేరిన అయ్యప్ప భక్తుల కల, శబరిమల దర్శనానికి కొత్త మార్గం, ఇక సంతృప్తిగా స్వామి దర్శనం. శబరిమల భక్తుల దర్శన మార్గంలో మార్పు, ఇకపై 18 మెట్లను ఎక్కిన వెంటనే స్వామి దర్శనం. శబరిమల అయ్యప్ప భక్తులు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న డిమాండ్పై ట్రావెన్కోరు దేవస్వం బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. అయ్యప్ప స్వామి దర్శన మార్గంలో మార్పులు చేస్తామని ప్రకటించింది. అయ్యప్ప సన్నిధానంలోని పవిత్రమైన 18 మెట్లను ఎక్కిన వెంటనే స్వామిని దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం కల్పిస్తామని వెల్లడించింది. ఇప్పటి వరకు 18 మెట్లను ఎక్కిన తరువాత ఒక వంతెన వైపుగా భక్తులను పంపేవారు. దాని మీదుగా క్యూ లైన్లో పంపుతూ కేవలం 5 సెకండ్లు అయ్యప్పను దర్శించుకునేందుకు అనుమతిస్తున్నారు. అయ్యప్పను దర్శించుకుంటున్న లక్షల మందిలో దాదాపు 80% మందికి సంతృప్తికరమైన దర్శనం కలగలేదు అని టీడీపీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ అన్నారు. దీనిపై దేవస్థానం బోర్డుకు భక్తుల నుంచి వేల సంఖ్యలో లేఖలు, విజ్ఞప్తి వచ్చిందని నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఈ వివరాలను టీడీపీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ వెల్లడించారు. ఈ మార్పును తొలి విడతలో మార్చి 15 నుంచి ప్రయోగాత్మకంగా అమలు చేస్తామన్నారు. ఈ వ్యవధిలో మాసిక పూజలు, 18 రోజుల విష్ణు పూజల సందర్భంగా కొత్త మార్గంలో భక్తులకు స్వామివారి దర్శన అవకాశాన్ని కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ పద్ధతి విజయవంతమైతే ఇకపై కొత్త మార్గంలోనే స్వామివారి దర్శనానికి భక్తులను పంపుతాం. వచ్చే మండలం మకర విళక్కు సీజన్లోనూ అంతే. ఈ మార్పు చేయాలంటూ మాకు భక్తుల నుంచి వేలాదిగా లేఖలు వచ్చాయని పిఎస్ ప్రశాంత్ అన్నారు. అయ్యప్ప ఆలయ ప్రధాన పూజారి, ఇతర పండితుల సలహాలు తీసుకున్న తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. కొత్త మార్గంలో అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఒక్కో భక్తుడి సగటున 20 నుంచి 25 సెకండ్ల సమయం పడుతుందన్నారు. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు కూడా భాగం కావచ్చు. ఇందుకోసం గ్లోబల్ అయ్యప్ప డివోటీస్ పేరుతో పంబలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించనున్నాము. ఇందులో దాదాపు 150 మంది భక్తులు పాల్గొంటారని అంచనా. మే నెలలో స్వామివారి మాసిక పూజలు మొదలవుతాయి. అదే నెలలో 2 రోజుల పాటు ఈ సమావేశాలు జరుగుతాయని టీడీపీ అధ్యక్షుడు పిఎస్ ప్రశాంత్ తెలిపారు. అయ్యప్ప స్వామి ఫోటోతో బంగారు లాకెట్లను తయారు చేసి సప్లై చేసే టెండర్లను తమిళనాడుకు చెందిన జీఆర్టీ జ్యువెలర్స్, కేరళకు చెందిన కళ్యాణ్ జ్యువెలర్స్ దక్కించుకున్నాయి. 1 gram, 2 grams, 4 grams, 8 grams సైజుల్లో ఈ లాకెట్స్ లభిస్తాయి. వీటిని ఏప్రిల్ 14న విష్ణుకై నీతం సందర్భంగా పంపిణీ చేస్తాం.
ఈ లాకెట్స్ కావాలనుకునే భక్తులు వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అని ఆయన చెప్పారు. వివిధ పూజల కోసం తీసుకునే ఛార్జీలను 30% మేర పెంచాలని నిర్ణయించాం. చివరిసారిగా 2016లో ఈ రేట్లు పెరిగాయి. 5 ఏళ్లకు ఒకసారి రేట్లను పెంచుకోవచ్చని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయని ప్రశాంత్ గుర్తు చేశారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.